గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కిసాన్ మోర్చా అర్జున్ సూర్యనారాయణ గారికి, బీజేపీ సీనియర్ నాయకులు మనోహర్ గారికి, రంగన్న గారికి, అలాగే మహిళా మూర్తులకి, ఇక్కడ విచ్చేసినటువంటి గుత్తి పట్టణ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలని తెలియజేస్తూ, ఈరోజు ఎంతో శుభదాయకము. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన పవిత్రమూర్తి పుణ్యశ్లోక అహల్యాబాయి గారి త్రిశబ్ది ఉత్సవాల్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రాల్లో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామాల్లో జరుపుకోవాలని వాళ్ళ ఆదేశాల వాళ్ళ ఆదేశానుసారము ఈరోజు కూడా ఇక్కడ గుత్తి పట్టణానికి విచ్చేయడం జరిగింది. గుత్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అహల్యాబాయి హోల్కర్ త్రిశబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆమె గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా ఒక్కోరు ఒక్కో పాయింట్ని చెప్పారు, కానీ ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే మనకి. అహల్యాబాయి హోల్కర్ గారు వారి గురించి ఒక నాలుగు విషయాలు తెలుసుకుందాము. ఆమె తన చిన్న చిన్న నాటి అంటే ఎనిమిదవ సంవత్సరంలోనే నర్మదా వడ్డీ ఒడ్డు తీరంలో ఆమె ఆమె మహాశివభక్తురాలు. అక్కడ ఆమె ఇసుకతో శివ శివుణ్ణి చేసి అప్పట్లోనే ఆడుకుంటూ ఉంటది నర్మదా ఒడ్డు తీరంలో. అప్పుడు అక్కడ మనకి మాళ్వా సామ్రాజ్యపు రాజు అయినటువంటి మల్హర్ హోల్కర్ గారు అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి పిల్లలంతా పారిపోతారు. పిల్లలంతా పారిపోతే ఈమె ఒక్కటే ఈమె ఒక్కటే అక్కడ ఆ శివలింగాన్ని కాపాడుకుంటూ ఉంటది. దాన్ని చూసి రాజు అక్కడికి వచ్చి అడుగుతాడు, ఏమ్మా నాకు చూసి అందరూ పారిపోయారు, మీరొక్కరే ఎందుకు ఉన్నారు, మీకు భయం కాలేదా అని అక్కడ ఉండేటి వాళ్ళంతా అడిగితే ఆమె ఏమంటది, మన తండ్రి మనం ఏదైతే అనుకుంటామో మనదే అని అనుకుంటామో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, ఎన్ని ఏం జరిగినా కూడా మనం దాన్ని కాపాడుకునే ధైర్యం మనకి ఉన్నప్పుడే మనము ఒక స్థాయిలో ఉంటామనేసి వాళ్ళ తండ్రి గారు చెప్పినటువంటి మాటల్ని గుర్తు పెట్టుకొని ఆమె వారికి చెప్పడం ద్వారా ఆ రాజుకి ఒక ఆలోచన వస్తుంది. ఇంత ధైర్య సాహసవంతురాలైనటువంటి అమ్మాయిని నా కోడలుగా చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ కొడుకు ఖండేరావు ఖండేరావుని ఆమెని ఆమె తీసుకొని వివాహం చేసుకుంటారు, కోడలుగా తెచ్చుకుంటాడు మల్లారి హోల్కర్ గారు. అప్పుడు ఆమె ఇరవై తొమ్మిదవ ఏట వాళ్ళ భర్త చనిపోవడం జరుగుతుంది. భర్త చనిపోతే అప్పట్ అప్పట్లో సతీ సహగమన పద్ధతి ఆచరణలో ఉండేది. అప్పుడు ఏం చేస్తుంది ఆమె, తన భర్త చనిపోయినాడు కదా అనేసి ఆమె కూడా సతీ సహగమన పద్ధతిని ఆచరించడానికి వెళ్తే, చనిపోవడానికి వెళ్తే వాళ్ళ మామయ్య గారు ఆమెలో ధైర్య సాహసాలు నింపి సతీ సహగమనాన్ని అడ్డుకొని వాళ్ళ వాళ్ళ కోడలికి యుద్ధ యుద్ధ నైపుణ్యాలు, రాజనీతి ఎలా చేయాలి, యుద్ధ సాహసాలు మనం ఎలా ఎదుర్కోవాలి అనేది వాళ్ళ కోడలికి నేర్పించి వాళ్ళ కోడలికి ఒక పోరాట యోధులా యోధులాగా వాళ్ళ మామయ్య తయారు చేస్తాడు. క్రమేణా వాళ్ళ మామయ్య గారు కూడా చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ మామయ్య చనిపోయి సంవత్సరానికి వాళ్ళ భర్త కూడా